హలో అండి, ఎంత బాస్మతి రైస్ బియ్యంతో బిర్యానీ చేసినా కూడా పైన అన్నం అయితే వేడి మీద పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇక కింద అన్నం చూస్తే చల్లగా అయిపోయిన తర్వాత ముద్దగా వస్తుందండి. ఎందుకు ఇలా పద్దాకా వస్తుందని చెప్పి చాలాసార్లు అయితే నాకు డౌట్ వచ్చింది. నాకే కాదండి, మీలో చాలామందికి కూడా ఆ డౌట్ వచ్చే ఉంటుంది కదా. అయితే ఈ వీడియోలో మరి ఆ డౌట్కి కరెక్ట్ సొల్యూషన్ అయితే చూపించేస్తాను, చూసేయండి. చల్లగా అయిపోయినా కూడా పొడి పొడిగానే ఉంటుంది బిర్యానీ అయితే. మరి ఆ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. ప్రాసెస్ అంతా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచిగా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ఇలాగ మందంగా ఉండే ఒక గిన్నెనైతే పెట్టుకోవాలి. అందరికీ తెలిసిందే కదా, బిర్యానీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు అడుగంటుకోకుండా ఉండడానికి ఇలా మందపాటి గిన్నెనైతే తీసుకోవాలి. నేనైతే కుక్కర్ గిన్నెని తీసుకున్నాను. కుక్కర్ విజిల్ పెట్టయితే ఏం చేయనండి, నార్మల్గా మనం బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ప్రిపేర్ చేసి చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది. 10 మినిట్స్ వీడియో చాలా లెందీగా ఉంది, లెందీ ప్రాసెస్ ఏమో అని అనుకోవద్దు. ప్రతిదీ కూడా మీకు అర్థం అవ్వాలని చెప్పేసి నేనైతే ఇలాగా షూట్ చేశాను. చాలా సింపుల్ ప్రాసెస్సే. ఒకసారి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ఇలాంటి మందపాటి గిన్నె పెట్టుకున్నాం కదా. పెట్టుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి, అలాగే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, ఏదైనా కూడా హాఫ్ హాఫ్ వేసుకోవాలి. ఇవి రెండు ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత, ఆయిల్ నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత మనకి బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1 కేజీ రైస్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో అందుకని కేజీ రైస్కి కావాల్సిన క్వాంటిటీలో మసాలా దినుసులన్నీ కూడా వేసుకున్నాను. అన్ని లవంగాలు, చెక్క ఇవన్నీ కూడా తక్కువే పడతాయండి. కేజీయే కదా ప్రిపేర్ చేస్తుంది. మనకి కేజీలు పెరిగే కొద్దీ కూడా ఈ మసాలా దినుసులు కూడా మనం పెంచుకోవాలి. 1 కేజీకి అయితే మనకి 5 లవంగాలు, 3 ఎలాచీలు, ఒక చిన్న దాల్చిన చెక్క ఒక అంగుళం వరకు తీసుకోవాలి. అలాగే కొద్దిగా 1 టీ స్పూన్ షాజీరా, స్టార్ పువ్వు 2, అనాస పువ్వులు 2, జాపత్రి, అలాగే బిర్యానీ ఆకులు ఒక 5, ఇవన్నీ వేసుకొని అవి మంచిగా వేగిన తర్వాత ఆనియన్స్, అంటే ఇక్కడ ఒక్క ఆనియనే తీసుకొని ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకున్నాను. అలాగే గ్రీన్ చిల్లీస్ కూడా ఒక 5-6 ఇలా మధ్యలోకి చీల్చుకొని వేసుకున్నాను. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ అయితే గనక మనకి బ్రౌన్ ఆనియన్స్ లాగా అయిపోవాలి. ఇక బ్రౌన్ ఆనియన్స్ సపరేట్గా యాడ్ చేసుకునే పని లేకుండా ఈ ఆనియన్స్ని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూనున్నర అయితే వేసాను నేనైతే. 1 కేజీకి ఒక స్పూనున్నర అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలాగ మొత్తము మీడియం ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇది వెజ్ బిర్యానీ, కాబట్టి నేనైతే ఇక్కడ వెజిటేబుల్స్ని యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే గోబీ, క్యాబేజీ, బీన్స్ ఇవి కూడా వేసుకోవచ్చు. నాకు ఇంట్లో అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్స్ని కట్ చేసుకొని వేసుకున్నాను. క్యారెట్, బంగాళదుంప ఫ్రై అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది, ఒక 5 మినిట్స్. సో అందుకని మూత పెట్టి కుక్ చేసుకుంటే త్వరగా అవుతుందని మూత పెట్టుకున్నాను. మీరు కూడా ఇలా మూత పెట్టి బాయిల్ చేసుకోవడం వల్ల ఆవిరికి త్వరగా కుక్ అవుతాయి వెజిటేబుల్స్ అన్నీ కూడా. నెక్స్ట్ ఇందులోనికి సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర అయితే వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర వేసుకుంటే బిర్యానీలో మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇక్కడ నేనైతే కొత్తిమీరని వేస్తున్నాను. అలాగే పుదీనా మీకు అవైలబుల్గా ఉంటే పుదీనా కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పుదీనా కొత్తిమీర కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యే వరకు ఇలా స్లోగా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద చేసుకుంటే కూర అయినా కూడా బిర్యానీ అయినా కూడా చక్కగా వస్తుంది. మెయిన్ అడుగు అంటుకోకుండా మాడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల ఆవిరికి ఉడుకుతాయి కాబట్టి అందులో ఉన్న వైటమిన్స్, మినరల్స్ ఇవన్నీ కూడా బయటకు పోకుండా ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనికి 1 టీ స్పూన్ గసగసాలను అయితే వేస్తున్నాను. గసగసాలని వేసుకోవడం వల్ల మన బాడీకి చలవ చేస్తుంది. బిర్యానీ తింటే చాలామందికి వేడి చేస్తుంది కదా, ఆ వేడికి తగ్గిపోవాలంటే ఇలా బిర్యానీలో గసగసాలని కూడా యాడ్ చేసుకోవాలి. గసగసాలు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ కూడా వస్తుంది బిర్యానీకి. అయితే ఇప్పుడు ఈ గసగసాలు కూడా కొంచెం ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోపు అసలైన ప్రాసెస్ని మీకు చూపించేస్తాను, చూసేయండి. మన టైటిల్లో ఏదైతే చెప్పుకున్నామో దాని గురించి మాట్లాడుకుందాం. బిర్యానీ అన్నము చల్లగా అయిపోయిన తర్వాత ముద్ద ముద్దగా ఉండకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలంటే 2 గ్లాసుల బాస్మతి రైస్ బియ్యానికి ఇంట్లో మనం రైస్ వండుకుంటాం కదా, నార్మల్ బియ్యము 1 గ్లాస్ యాడ్ చేసుకోవాలి. ఈ రేషియోలో మిక్స్ చేసుకొని ఈ బియ్యాన్ని బిర్యానీ రైస్ కింద వండుకుంటే మనకి చల్లగా అయిపోయిన తర్వాత కూడా ముద్ద ముద్దగా రాకుండా ఉంటుంది. ఇక ఈ 3 గ్లాసుల బియ్యాన్ని నీట్గా 2 సార్లు వాష్ చేసుకొని ఇక వాటర్ని కొంచెం పోసుకొని బియ్యం మునిగే వరకు కూడా వాటర్ని పోసుకొని అప్పుడు మనము బియ్యాన్ని నానబెట్టుకోవాలి ఒక అరగంట సేపు. అలాగే మనం బియ్యం నానబెట్టుకునేటప్పుడు నీళ్ళన్నీ వాష్ చేసి పక్కన పెడతారు చాలామంది. ఇదివరకు నేను కూడా అలాగే చేసేదాన్ని. అలా చేయడం వల్ల ఏంటంటే రైస్ అనేది ముక్కలు ముక్కలుగా అయిపోయి అప్పుడు కూడా ముద్ద ముద్దగా అయిపోతుంది. అలా కాకుండా బియ్యం మునిగే వరకు కూడా నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత ఇది నానబెట్టుకునే లోపు మనకి ఇక్కడ వెజిటేబుల్స్ అయితే ఉడికిపోయినాయి కదా, ఇందులోనికి ఎసరులోకి నీళ్లు పోయాలి. ఆ నీళ్ళు ఎలా పోయాలంటే 1 గ్లాస్ బాస్మతి రైస్కి మనం 1.5 గ్లాసులు నీళ్ళు ఎలా పోసుకుంటామో సేమ్ యాజ్టీజ్గా 3 గ్లాసుల రైస్కి 4.5 గ్లాసుల నీళ్ళనైతే పోసుకొని ఎసరునైతే మరగబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఎసరును బాగా మరిగే వరకు, బాగా తెరలు కాగే వరకు కూడా మరిగించాలి. ఇలా మరిగించిన తర్వాతనే నానపెట్టుకున్న బియ్యాన్ని అయితే వెయ్యాలి. అప్పుడే మనకి బిర్యానీ అనేది పొడి పొడిగా వస్తుంది. సాల్ట్ వేసిన తర్వాత ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. స్లోగా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకోవాలి. సాల్ట్ అనేది బిర్యానీలోనికి కొంచెం ఎక్కువగానే పడుతుంది.
బిర్యానీ చప్పగా ఉంటే బాగోదు కదా, అందుకనే సాల్ట్ కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, సాల్ట్ని అయితే వేసుకోవాలి. కరెక్ట్గా టేస్ట్ చూసుకోవాలి. ఇక్కడ నాకైతే ఒక స్పూన్ పడిద్ది అనిపించింది, సో అందుకని ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ టేస్ట్ చూస్తాను. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది టేస్ట్. సో అందుకనే ఇంకా మూత పెట్టేసి 10 నిమిషాలు మూత పెట్టేసి ఎసరు బాగా మరిగే వరకు మరిగించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలాగా ఎసరు నీళ్ళన్నీ కూడా మరుగుతూ కనిపించాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనం రైస్ని అయితే నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ని నిదానంగా వేసుకోవాలి. ఇలా వేసుకునేటప్పుడు ఈ నీళ్ళు అనేవి చింది మీద పడుతూ ఉంటాయి. సో అలా మీద పడకుండా ఉండాలంటే కొంచెం కొంచెంగా రైస్ని అయితే వేసుకోవాలి. స్పీడ్గా కాకుండా స్లోగా వేసుకోవాలి, కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా గరిటెతోనే కొద్ది కొద్దిగా తీసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఆ వాటర్ అనేవి చింది మన మీద పడవు. ఒకవేళ అలా చింది పడితే మనకి కాలుతుంది కదండి. సో అందుకని కొంచెం సేఫ్గా ఇలా వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల మన మీదకి ఆ వాటర్, వేడి వేడి వాటర్ చింది మన మీద పడకుండా ఉంటుంది. మొత్తం రైస్ అంతా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్క దగ్గరే ఉంది కదా రైస్ అంతా, సో అందుకని ఇలా స్లోగా మిక్స్ చేసుకోవాలి. బిర్యానీ రైస్ ఎప్పుడైనా కూడా స్లోగా మిక్స్ చేసుకోవాలండి. బియ్యం విరిగిపోతే కనుక అప్పుడు కూడా మనకి అతుక్కుపోతుంది రైస్ అనేది. అందుకని స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది, ముద్ద ముద్దగా అయిపోతుంది. అందుకని స్లోగా మనం మిక్స్ చేసుకోవాలి. రైస్ అనేది విరిగిపోకుండా ఉండాలి. అలా ఉంటేనే పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను బిర్యానీ మసాలా పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ పౌడర్ని ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవటం వల్ల రైస్ మొత్తానికి కూడా ఈ బిర్యానీ మసాలా అనేది పడుతుంది. అందువల్ల బిర్యానీ టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. మంచి ఫ్లేవరబుల్ రైస్ అయితే మనకి దొరుకుతుంది. ఇంత మంచి ఫ్లేవర్తో తింటే బిర్యానీ తినే కొద్దిగా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే పొడి పొడిగా ఉండడం వల్ల మనకి స్టిక్కీ స్టిక్కీగా ఉండదు, కడుపు నిండా తింటాము. ఇక ఇప్పుడైతే మూత పెట్టేసి మనం నార్మల్గా రైస్ని ఎలా కుక్ చేసుకుంటామో సేమ్ యాజ్ it is అలాగే కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఇక ఒక 10 నిమిషాల్లో అయితే ఇది ఉడికిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. 10 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. మూత పెట్టేసి ఆవిరికి సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి బిర్యానీ రైస్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా మెయిన్ ఏంటంటే బిర్యానీ అనేది మెతుకు మెతుకు అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుంది. మరి ఈ ప్రాసెస్ మీకు నచ్చితే కంపల్సరీగా ట్రై చేయండి. నచ్చటం కాదు, మీకు మంచి రిజల్ట్ కూడా వస్తుంది. సో కంపల్సరీగా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. మనకి అన్నం చల్లగా అయిపోయిన తర్వాత, అదే బిర్యానీ అన్నము చల్లగా అయిపోయిన తర్వాత కూడా పొడి పొడిలాడుతూనే ఉంటుంది. మనకి ఎక్కడా కూడా అన్నం ముద్దలు ముద్దలుగా ఉండదు. ఇక లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మెతుకు మెతుకు అతుక్కోకుండా పొడి పొడిగా ఉండే బిర్యానీ రైస్ అయితే రెడీ అయిపోయింది.
ఈ ప్రాసెస్ మీకు నచ్చిందా? నచ్చితే కంపల్సరీగా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి కుకింగ్ టిప్స్ని అయితే నేను షేర్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి వీడియోస్ అయితే. అలాగే నచ్చిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కుక్ చేసిన తర్వాత ఎలా ఉంది రైస్ అనేది కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching. Have a nice day. Bye.